తనకు ఎలాంటి అసంతృప్తి లేదని, కాంగ్రెస్ లో చాలా ఆనందంగా ఉన్నా అంటున్నారు T P C C working president Jaggareddy. ఏ పార్టీలో లేని స్వేచ్ఛ తమ పార్టీలో ఉందన్నారు. మిగిలిన పార్టీల్లో అలాంటి పరిస్థితి లేదన్నారు జగ్గారెడ్డి.
ఈరోజు జగ్గారెడ్డి ఈడ ప్రెస్ మీట్ ఈడ చిట్చాట్ చేస్తున్నాడు మీడియాతోటి. ఈ స్వతంత్రం జగ్గారెడ్డికి కాంగ్రెస్ పార్టీ కాబట్టే ఈడు ఉంది. ఈడ ఇంకో రాజకీయ పార్టీలో ఉండదు. ఇట్లా సామాన్య ఆర్థిక కుటుంబంలో నుంచి వచ్చిన ఒక సామాన్య బీసీ నాయకుడికి, సామాన్య మామూలు కార్యకర్త నుంచి వచ్చిన మామూలు నాయకుడే కదా. ఇప్పుడు కూడా ఇప్పుడు బీసీసీ అంటే రోల్ వేరు ఉంటుంది ఇక మహేష్ గౌడ్దిగా. అంటే కాంగ్రెస్ పార్టీలో ఈ ఇంత ఇలాంటి అవకాశం ఇక్కడ వచ్చింది. బీజేపీలో బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ కావాలంటే ఎప్పుడు వస్తుంది తెలియదు, ఎప్పుడు పోతుంది తెలియదు, ఎప్పుడు ఉంటుంది తెలియదు. ఇక ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్లో అయితే సింగిల్ మ్యాన్ ఉంటే అయ్యా, లేకపోతే కొడుకు. కాంగ్రెస్లో అట్లుండదు, అయ్యా కొడుకులది కాదు ఇది. నేను చాలా హ్యాపీగా ఉన్నా కాంగ్రెస్ పార్టీలో, చాలా ప్రశాంతంగా ఉన్నా.